హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి హెల్దీ దోశ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ పిండిని పులియబెడతాము, కానీ ఈ పిండిని అయితే పులియబెట్టమన్నమాట. అలాగే దోశ వేసేస్తాము. టేస్ట్ అయితే మనం రెగ్యులర్గా చేసుకునే దోశ కంటే డబుల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి దోశ రెసిపీని ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది, అలాగే చాలా హెల్దీ అనమాట. ఇలాంటి హెల్దీ రెసిపీని మనం ఒకసారి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఏదైనా కప్పు అనమాట, కప్పు అయినా గ్లాస్ అయినా ఒక గ్లాసు రాగులు తీసుకోండి. అదే గ్లాస్తో ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. అంటే పెసరపప్పు అయినా పెసలైనా పొట్టుతో ఉండాలన్నమాట. అలాగే ఆ పావు కప్పు ఏమో మినపగుళ్ళు వేసుకోండి, లేదా మినపప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకొని అందులో వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో నీళ్లు వేసేసి 2-3 సార్లు నీట్గా కడిగేయండి. కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేయండి. వంపేసి మరలా మనం తాగే నీళ్ళు వేసుకోండి. వేసుకొని కనీసం 4 నుంచి 5 గంటలు నానబెట్టాలి. 4-5 గంటలకు చూసారా చక్కగా నానిపోయిందనమాట. ఇలా నానిపోవాలి. ఇలా నానిపోయిన తర్వాత ఇందులో నుంచి పొట్టు అస్సలు తీయకండి. తీయకుండానే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పొట్టుతో సహా వేసేయండి. అందుకే తాగే మంచినీళ్ళు వేయమన్నామన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇందులో 2 ఇంచుల అల్లం, అలాగే 2 పచ్చిమిర్చి వేసేసి మనం నానబెట్టుకున్న నీళ్ళనే కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా, చూసారా నేను వీడియోలో చూపించినట్లు ఇలాగా ఇంత మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఈ రాగులు పెసరపప్పుతో చేసిన ఈ దోశలు అయితే చాలా బాగుంటాయి, నన్ను నమ్మండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలో వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి పిండిని ఒకసారి కలపండి. కలిపేటప్పుడు మీకు పిండి చిక్కగా ఉంది అనిపిస్తే కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకొని నేను వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకొని పిండిని రెడీ చేయండి. ఈ పిండి ఒక్క 10 నిమిషాలు నానబెట్టండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని ఆయిల్ వేసేసి టిష్యూతో క్లీన్ చేయండి, లేదా ఆనియన్తో కానీ క్లీన్ చేయొచ్చు అనమాట. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక గరిటతో గరిటె దోశ పిండిని వేసేసి వీలైనంత పల్చగా మనం స్ప్రెడ్ చేయొచ్చు అనమాట. పైనుంచి మనకి నచ్చిన బీట్రూట్ అయినా వేసుకోవచ్చు, లేదా క్యారెట్ అయినా, ఉల్లిపాయలు, అలాగే జీలకర్ర, అలాగే పైనుంచి కొంచెం ఆయిల్ని కూడా వేసేయండి. వేసేసి దోశని మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా కాల్చుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. లేదా దోశ పిండిని వేసిన తర్వాత లైట్గా స్ప్రెడ్ చేసేసి మందంగా ఉంచుకున్నాం అనుకోండి, సాఫ్ట్ దోశలైనా వస్తాయన్నమాట. రెండు విధాలుగా వేసుకోవచ్చు. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి ఈ దోశలను తిప్పక్కర్లేదన్నమాట. ఇలా తీసేయండి. తీసేసిన తర్వాత మిగతా దోశలను కూడా ఇలాగే వేయండి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఈ దోశలకి మరి వేరే ఏ చట్నీతో పని లేదు, ఇలాగే తినేయొచ్చు. ఎందుకంటే రుబ్బేటప్పుడు మనం అల్లం అలాగే పచ్చిమిర్చి వేసాం కదా, ఉల్లిపాయలు క్యారెట్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇలాగే తినేయొచ్చు. లేదా ఏదైనా వేరే చట్నీతో అయినా సర్వ్ చేయొచ్చు. నేనైతే అల్లం చట్నీతో సర్వ్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయో దోశలు, మంచి కలర్ఫుల్గా వస్తాయండి. ఎందుకంటే పెసరపప్పు అలాగే మినప్పప్పు వేసాం కదా, అందుకు మంచి కలర్గా వస్తాయి. రాగులు పెసరపప్పుతో చేసిన ఈ దోశల్ని ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఈ క్రిస్పీ దోశలు మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.